హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ పక్షిని చూసారా? దీని దీన్ని చూసి మనం చాలా బుద్ధి తెచ్చుకోవాలండి. చిటికిన వేలంత పక్షి ఇది మనకి ఎంత బుద్ధి చెప్తుందంటే, ఇవి ఏప్రిల్ నెల నుంచి జూన్ నెల వరకు గుడ్లు పెట్టేసి పిల్లల్ని పెట్టేసి వర్షం వచ్చే టైంకి పిల్లలు ఎగిరేలా చేసేస్తాయండి. పచ్చి కొమ్మల మీద గూళ్ళు పెడతాయి, పిల్లల్ని పెద్దవి చేసేస్తాయి. అయితే నాకు ఒక్కటి మాత్రం వింతగా అనిపిస్తుంది. ఇవి తన పిల్లలకి ఫుడ్ తేవటానికి బయటికి వెళ్తాయి, పురుగులు తీసుకొస్తాయి, బతికిన పురుగులు తినిపిస్తాయి. అప్పుడు ఎంత బాధేస్తుందో, ఏంటి దేవుడు ఇంత వింతగా చేస్తా ఉంటాడు, బతికిన పురుగులు వీటికి పెడతాయి. మళ్ళీ వెళ్ళి ఫుడ్ తెద్దాం అనేసరికి ఈ పిల్లలు కొద్దిగా పెద్దయ్యి వాటి ముక్కులతో బయటికి చూస్తూ ఉన్నప్పుడు పెద్ద పక్షులు వచ్చేసి వాటి పిల్లలు పెట్టుకోవటానికి ఈ పిల్లల్ని తీసుకెళ్ళిపోయి వాటికి పెట్టేస్తా ఉంటాయి. పెద్దాటిని చిన్న, చిన్నాటిని పెద్దయి, పెద్దాటిని చిన్న, ఇలా తినేస్తా ఉంటాయండి. దేవుడు అంటాడు ఇదంతా నేను చేసేదే అంటాడు. ఏమో నాకేమీ అర్థం కదా, పైకి వెళ్తున్నా కానీ తెలీదు. తనకి తనే అన్నీ చేసేస్తాడు. వీటిల్లో కూడా రోగాలు, ఎన్ని రోగాలు పెడతాడో, కళ్ళు కనపడవు, కాలు ఉండదు, కుంటితాయి, రెక్కలు ఉండవు. ఏంటో అంతా దేవుడి సృష్టి. ఇవి ఏంటంటే వరదలు వానలు ఎంత వస్తున్నా సరే వాటి గూడు మాత్రం పడిపోదండి. ఇక్కడ మాకు రెండు రోజుల నుంచి వాన, గాలి, తుఫాను. నేను అనుకున్నాను పొద్దుటి నుంచి వీటిని చూసుకుంటూ ఉంటా, పిల్లి తినకుండా ఉండ ఉండాలని చెప్పి. అయితే రాత్రి పెద్ద గాలి వాన, అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంకి నేను అనుకున్నాను అయ్యో పాపం చచ్చిపోయి ఉంటే గూడు తడిచిపోయి ఉంటుందని. పొద్దున్న ఇంకా సిక్స్ అవ్వంగానే చూడటానికి వెళ్ళాను. గూడు చూడండి అసలు కొద్దిగా కూడా తడవలేదు, ఎంత అందంగా ఉందో. పిల్లలు కూడా చావలేదు, ఎంత చక్కగా ఉన్నాయో. అమ్మయ్య భగవంతుడా రక్షించావు అనుకున్నాను. వీటిని చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, వీటికి స్కూల్స్ ఉన్నాయా, కాలేజెస్ ఉన్నాయా? మనకి పెద్ద పెద్ద బుర్రలు ఉన్నాయి, అయినా సరే మనదంతా శూన్యం. ఎంత స్ట్రాంగ్గా ఈ గూడు కట్టుకుందో చూసారా, చక్కగా పిల్లలు ఆనందంగా ఎగిరిపోయినాయండి. మనం పిల్లల్ని ఒకటే వీటి ద్వారా క్రమశిక్షణ నేర్చుకోవాలి. మనం నేర్చుకోవాలి, పెద్దవాళ్ళం, పిల్లలకు కాదు. మన పిల్లలకి వాళ్ళు ఎంతవరకు చదువుతారో మంచి స్థాయిలో ఉండే వరకు మనం సపోర్ట్గా ఉండి వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతూ వాళ్ళు మంచి స్థాయిలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించుకునేంత వరకు మనం వెనక ఉండాలి, సపోర్ట్ చేయాలి. వాళ్ళు సంపాదించిన తర్వాత నానా మీరు మమ్మల్ని ఎంత ఎంత పెద్దవాళ్ళని చేశారు, ఇక మేము చూడగలం అనే స్థాయికి. వాళ్ళు ఏం చూడగలరండి ఈ రోజుల్లో, వాళ్ళ పనులు వాళ్ళ బిజీ, అది మనం వాళ్ళని కూడా ఏమీ అనలేము. కానీ కొంతమంది ఇంట్లోకి వెళ్ళి వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. పెద్ద పెద్ద ఆఫీసర్లు, బిజినెస్ మ్యాన్లు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు మంచాలు పడిపోతారు, షుగర్ పేషెంట్స్.
आवाज सुनने में आ रहा ना, उसका मम्मी पापा अंदर है।
వాళ్ళు ఎందుకండి మీరు ఇంత కష్టపడతారు, ఇంత సంపాదించారు, చక్కగా అనుభవించండి అంటే వాళ్ళు అంటారు, అమ్మో రేపు పొద్దున్న నా పిల్లలు మీరు నాకేం చేశారు, ఏం సంపాదించారని అడుగుతారండి. అప్పుడు మనం మేము అంత సిగ్గుపడాలో అని అంటున్నారు. చాలా మందిని విన్నాను నేను. ఎందుకు సిగ్గుపడతారండి? పిల్లల్ని సన్నాసుల్లా మనమే తయారు చేస్తున్నాం. వాళ్ళు ఎంతవరకు చదువుతారో మంచి స్థాయిలో వాడిని మంచి ర్యా ర్యాంకులు కాదు, వాళ్ళ స్థాయికి మనం డబ్బులు ఖర్చు పెడుతూ వాళ్ళ శక్తి వాళ్ళ శక్తితో వాళ్ళ బుర్రతో వాళ్ళు జాబులు తెచ్చుకొని చక్కగా వాళ్ళని వాళ్ళు పోషించుకునేలాగా మనం తయారు చేస్తే చాలు. కోట్ల ఆస్తులు ఇచ్చేస్తే పిల్లలు సన్నాసుల్లా తయారవుతారండి. మీకున్న దాంట్లో అనుభవిస్తూ చక్కగా ఉన్నది మనకున్న దాంట్లో నోరు లేని పక్షులకి సేవలు చేసుకోండి. ఆ భగవంతుడు మిమ్మల్ని ఎంత ఆశీర్వదిస్తారో. నేను చాలా మందికి ఇలాంటివే చెప్తానండి. నా వీడియోలను ముందుగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముందు వీడియోలను చూడండి. పక్షి చిటికిన మన చిటికిన వేలంత పక్షి నేను వాటిని వాటి పిల్లల్ని ఏదో చేసేస్తున్నానని చెప్పి నా నా మీదకి వచ్చి అరిచేస్తున్నాయి చూడండి. చక్కగా చూస్తూ ఆనందించండి.
చూసారా, మనం ఎంత అహంకారంతో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుంటాము, కానీ ఇంత చిన్న ఇల్లు కట్టుకున్న తుఫాను వర్షం వచ్చినా భగవంతుడు ఎంత చక్కగా ఆయన ఆజ్ఞ లేనిదే ఏది జరగదండి. పూరి గుడిసెలో ఉన్న ఆయనే చూసుకుంటారు, మట్టిలో ఉన్న ఆయనే చూసుకుంటారు, రోడ్ల మీద ఉన్న ఆయనే చూసుకుంటారు.